అట్లాగే పార్టీ సహచరులకు, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే వీక్షిస్తున్నారో వారందరికీ కూడా నా నమస్కారాలు. ఎప్పుడైనా చరిత్రను మర్చిపోతే వర్తమానం క్షమించదు, అట్లాగే వర్తమానాన్ని విస్మరిస్తే భవిష్యత్తు ఉండదు. ఏ తరానికైనా ఏ సివిలైజేషన్కైనా ఇది వర్తిస్తుంది. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ దేశం ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న ప్రధానమంత్రి నెహ్రూ గారి దగ్గర నుంచి మొన్నటి మొన్న సోనియా గాంధీ గారి వరకు కూడా ఏ రోజు ఎవ్వరు కూడా రిజర్వేషన్స్కు అనుకూలంగా మాట్లాడలేదు. ప్రతిసారి రిజర్వేషన్స్ను వాళ్ళు రిజర్వేషన్స్కు వ్యతిరేకంగానే మాట్లాడారు. అట్లాగే బీసీలకు ప్రత్యేకంగా ఓబీసీ రిజర్వేషన్స్ విషయం వస్తేనేమో మహిళా రిజర్వేషన్ అని, మహిళా రిజర్వేషన్స్ వచ్చినప్పుడేమో ఓబీసీలను మీరు చిన్న చూపు చూస్తారని ఇట్లా గోల్ తిప్పారు. కానీ ఏ రోజు కూడా వారి కరెక్ట్ వాళ్ళు గవర్నమెంట్లో, ఎందుకంటే ఈ దేశాన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఏ రోజు కూడా వారు ఒక ఖచ్చితమైన ఎస్ మేము వీళ్ళ కోసం పాటుపడతాము, వీళ్ళని గౌరవిస్తామని చెప్పడానికి ఒక్క ఆధారం కూడా లేదు. నేను మీ ముందు మిత్రులారా, నేను మీ ముందు ఒక చిన్న విషయాన్ని ఉంచుతాను. అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు ఒక లెటర్లో వారు చెప్పిన విషయం ఏంటంటే, I don't like reservations in any form, especially in jobs. I'm against any such step that promotes inefficiency. అంటే దాని అర్థమైంది మిత్రులారా, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అంటే ఈ దేశానికి, ఆయన ఏమి కాంగ్రెస్ పార్టీలో నార్మల్ కార్యకర్త కాదు, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం మేమే తెచ్చామనుకునే ఒక పార్టీ యొక్క అధినేత, మూడు సార్లు భారతదేశాన్ని ఆయన ప్రధానమంత్రిగా పరిపాలించిన వ్యక్తి, వారు స్వహస్తాలతో రాసిన ఒక లేఖలో చెప్పిన విషయం ఇప్పుడు నేను చెప్పింది. అంటే నాకు రిజర్వేషన్స్ అంటే ఇష్టం లేదు, ఎటువంటి రిజర్వేషన్స్ కూడా ఇన్ ఎనీ ఫామ్ ఎటువంటి రిజర్వేషన్స్ను కూడా నేను ఇష్టపడను అని చెప్పడం జరిగింది. అట్లాగే రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఆరో తారీఖు మండల్ కమిషన్ రిపోర్టును పార్లమెంటులో పెట్టిన రోజు స్వర్గీయ విపి సింగ్ గారు అప్పుడు ప్రధానమంత్రి, వారు ఆ రోజు పార్లమెంట్లో మండల్ కమిషన్ రిపోర్టు పెట్టి ఓబీసీలకు ఇరవై ఏడు శాతం ఉద్యోగాలలో విద్యలో ఇరవై ఏడు శాతం ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలి అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఆ రోజు పెడితే ఆ రోజు వారు అన్న మాటలేని మిత్రులారా, ఒక్కసారి మనం మననం చేసుకోవాలి. ఆ రోజు కూడా రాజీవ్ గాంధీ గారి నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దానికి వ్యతిరేకంగా ఓటు వేసింది. ఈ పార్లమెంట్ రికార్డ్స్లో ఉన్నది ఆ విషయము. ఈ రోజు మేము మసీస్ మారేడుకాయ వేస్తాము, మేము గోల్ తిప్పుతామంటే కుదిరే విషయం కాదు, ఎందుకంటే ఇవన్నీ రికార్డులకు ఎక్కిన విషయాలు. నేను అందుగురించే నా మొట్టమొదటి వర్డే నేను అదే చెప్పిన, చరిత్రను మర్చిపోతే వర్తమానం క్షమించదు. ఇది చాలా ఖచ్చితంగా నేను చెప్తున్న మాట. అదే రాజీవ్ గాంధీ గారు ఏమన్నారు, ఓబీసీలకు రిజర్వేషన్ గురించి ఆయన మాట్లాడుతూ The ground is not prepared for O B C reservations. Are we aiming for casteless society or not? అంటే వారు ఎవరిని ప్రశ్నిస్తున్నారు? భారతదేశంలో గత వందల వేల సంవత్సరాలుగా వెనకబాటుతనాన్ని అనుభవించిన, వెనకబాటుతనంతో మగ్గిన అనేక కమ్యూనిటీస్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చిన తర్వాత వీళ్ళకు రిజర్వేషన్స్ కల్పించాలి, లేకుంటే వీళ్ళు జనశ్రవంతి నార్మల్ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి వీళ్ళు ఇమడలేరు. ఎందుకంటే వీళ్ళు చాలా వెనకబాటుతనాన్ని అనేక వందల సంవత్సరాలు అనుభవించాలనే ఒక ముఖ్య ఒక నోబుల్ ఉద్దేశంతో, ఒక పవిత్రమైన ఉద్దేశంతో పెట్టిన రిజర్వేషన్స్ను వాళ్ళు పదే పదే వ్యతిరేకించడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఈయన ఏమంటాడు? ఇప్పుడు మన రాష్ట్రానికి వద్దాం. ఇప్పుడు అసలు ప్రధానమైన విషయం ఏంది ఈరోజు చర్చకు వస్తున్నది? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది మనం మాట్లాడుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వము నిన్న ఆయన ఏం చెప్తాడు, రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కోసం కేంద్రం మెడల్ వంచుతారంట. ఆయన కేంద్రం మెడల్ వంచాల్సిన ప్ర అవసరమే లేదు మిత్రమా. ముఖ్యమంత్రి గారికి నేను చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు ఎవరిని మెడల్ వంచాల్సిన అవసరం లేదు. సింపుల్, నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మీరు బీసీలకు ఇవ్వండి, మేము దాన్ని ఒప్పుకుంటాము. మీరు ముస్లింలను మత ప్రాతిపదికన ఇవ్వాల్సిన రిజర్వేషన్స్ దీనిలో మిక్స్ చేసి ఎప్పుడైతే మీరు బిల్లు పెట్టారో ఆ రోజే మీ చిత్తశుద్ధి ఏందో మా అందరికి అర్థమైంది. నేను మీకు రెండు మూడు రుజువులు చూపిస్తాను. ఇది Kamareddy B C declaration. Kamareddy B C డిక్లరేషన్లో వాళ్ళు ఏం చెప్పారు నేను చదువుతా. కొత్త స్థానిక సంస్థల ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతంకు పెంచి పంచాయతీలు మున్సిపాలిటీలలో కొత్తగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం వహిస్తాం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఉపవర్గీకరణ. ఈ మాటనే మర్చిపోయినాం మనం, ముఖ్యమంత్రి గారు మర్చిపోయినారు. మీడియా సోదరులకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారికి యాడ్ చేయండి. ఉపవర్గీకరణ విషయం మరి ఎందుకు మాట్లాడతలేడు? ఈరోజు నిన్న ఆయన మాట్లాడుతూ ఏం చెప్పిండు? గుజరాత్లో, ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో ముస్లింలకు రిజర్వేషన్ ఉన్నది, దమ్ముంటే బీజేపీ ముస్లింలకు రిజర్వేషన్ అక్కడ తీసివే. అసలు అవగాహన ఉంది మాట్లాడుతున్నాడా, లేకుంటే ఏమన్నా మధ్యాహ్నం తిన్నదైనా సరిగ్గా ప్రాబ్లం ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఆయనకు, మర్చిపోతున్నాడు ఆయన? ఆయన అర్థం చేసుకోవాలి, ఈ దేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని బైఫర్గేట్ చేసిన సందర్భమే లేదు మొత్తం చరిత్రలో. దయచేసి అర్థం చేసుకోండి, ఈ రా ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఒక్క ఈ రాష్ట్రంలోనే. ప్రత్యేకంగా నేను చెప్తున్నాను మీకు, మీకు ఈ రాష్ట్రంలో ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో కేటగరైజేషన్ అంటే ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క కులాన్ని ఎంతమంది ఉన్నారనేది ఒక సర్వే నిర్వహించారు. సామాజిక ఆర్థిక పరమైన సర్వే అది. సామాజిక ఆర్థిక సర్వేలో మతాల గురించి ప్రస్తావన ఎందుకు తీసుకురావాలి? మతాల గురించి ఎందుకు ప్రస్తావన చేయాలి? మళ్ళీ ఆ మతాలలో ప్రత్యేకంగా ఒకే ఒక మతాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. అదేం మతం? ఓన్లీ ముస్లిం మతం. క్రిస్టియన్లకు లెక్కలేదు ఈ రాష్ట్రంలో, క్రిస్టియన్లు లేరు వాళ్ళ ఉద్దేశం, బౌద్ధులు లేరు ఈ రాష్ట్రంలో, ఈ జొరాస్ట్రియన్స్ లేరు ఈ రాష్ట్రంలో, కానీ ఓన్లీ ముస్లిమ్స్ మాత్రం. అంటే ఇది ముస్లిం అపీజ్మెంట్ కాదా? ఇది భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తే మీరు రివర్స్లో కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద నిందలేస్తారు. ఇది ఎంతవరకు న్యాయం? మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యాభై శాతం పైచిలుకు ఉన్న బీసీలలో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడం.